హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇగో చూడండి, ఈరోజు అయితే మన ఫ్లాక్స్ మొలకలు. మొలకలు అయితే మొన్న ఒక రోజు నానబెట్టాము 12 గంటలు. ఆ తెల్లారి బట్టలు కట్టి మంచిగా పెట్టాము, దమ్మెళ్ళకుండా మూత పెట్టి. ఇగో ఇప్పుడు మొలకలు ఎట్లా వచ్చినాయి ఏం కదా చూద్దాం మనం. ఓకే, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇవి చాలా హెల్తీ. ఓకే, చాలా హెల్తీ, ప్రోటీన్ పెరుగుతుంది, మంచిగా ఆరోగ్యం కూడా బాగుంటుంది. మేమైతే దుబాయ్ ట్రై చేస్తున్నాము, ఫస్ట్ టైం ఇది చేసుడు ప్రాసెస్. ఇది వెళ్తలేదు ఇది. వీటిని మంచిగా వాష్ చేసుకొని, ఓకే, మేమైతే ఈరోజు పెసర్లు, బొబ్బర్లు, కొంచెం శనగలు కూడా పోసినాం మేము. ఇక బట్టలు కట్టి పెట్టినాం మంచిగా, చూద్దాం ఎట్లా వచ్చినాయి ఏం కథ అని. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇట్లా వచ్చినాయి. ఓకే, ఇంటికాడ ఉన్న వాళ్ళు మీరు కూడా ట్రై చేయరు, ప్రోటీన్ మంచిగా ఉంటుంది. ఇవి ఇట్లా చేసుకొని తింటే హెల్తీ కూడా ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. సలాడ్ కూడా చేసుకొని తినచ్చు ఇట్లనే. ఇగో రమేష్ అన్న, ఇగో ఇట్లాంటి ఎప్పుడైనా చేసినావా? ఇంటికాడ ఒక 10 రూపాయలకు ఒక గ్లాస్ ఇస్తారు ఇవి. అంతేనా? ఇప్పుడు ఇక్కడ చూడు, గ్రేట్ కదా ఫ్రెండ్స్. దుబాయ్లో కూడా మేము ఇవి చేసుకున్నాం ఇట్లా అంటే. ఇప్పుడు ఇవి మేము ఇవే కూర వండుతున్నాం. వీటికి కావాల్సిన ప్రాసెస్ టమాటాలు, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, అల్లం ఎల్లిగడ్డ, ఇక మీకు అన్నీ తెలుసు కదా. ఓకే, ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత వీడియో స్టార్ట్ చేద్దాం. వీటిని అయితే ఫస్ట్ మనం మంచిగా కడుక్కుందాం. Okay, bye. Hi, hello, నమస్తే అన్నలు. చూడుర్రి, మనైతే మొలకలకు ఈరోజు ప్రాసెస్. ఇగో నూనె పోసుకున్నాము, టమాటాలు ఇవన్నీ వస్తున్నాయి కదా, ఇవన్నీ ఎప్పుడు ఎందుకు రోజు వీడియో పెద్ద అవుతుందని చెప్పి. ఇగో ఇవి అయితే బగారాకు సంబంధించినవి. ఇగో కొద్దిగా వేసేయనట్టు ఒక రెండు మూడు మెంతులు వేసుకోరి, మెంతులు హెల్త్కి మంచిది. ఆ తర్వాత ఆవాలు, ఇగో ఆ తర్వాత జీలకర్ర. నూనె మంచిగా కాలింది, అన్నీ వేసేసుకున్నాను అనుకోకుర్రి. ఇగో ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు, ఓకే. ఇగో ఎల్లిగడ్డలు అయితే కొన్ని ఎక్స్ట్రా అని చెప్పేసి మేము కోసి పెట్టుకున్నాం. అవి టప్ టప్ అంటే కళ్ళకు మంచిది ఇది. కళ్యామాకు ఎక్కువ వేసుకుంటే ఇంకా మంచిది. ఇగో ఉల్లిగడ్డ ఎందుకు వేస్తారో మీకు తెలుసు కదా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేయాలి.
ఇప్పుడైతే మంచిగా కలుపుకుందాం మనం. ఈరోజైతే మేము మొలకలు ట్రై చేస్తున్నాము. మీరు కూడా మొలకలు సలాడ్ కానీ మొలకల్ని చేసుకొని ఇట్లా కూర వండుకొని కానీ తినుడు నేర్చుకోండి. ఎందుకంటే ప్రోటీన్ మంచిగా ఉంటుంది అందులో. ఆల్మోస్ట్ అందరికి తెలుసు ఇంటికాడ ఉన్న వాళ్ళకు. ఒక గ్లాసు తీసుకుంటే మొలకల్ని 10 రూపాయలకు ఒక గ్లాస్ ఉంటుంది నాకు తెలిసిన మట్టుకు ఇంటికాడ. దుబాయ్లో అయితే అవి అమ్మనే అమ్మరు అసలు. మేమైతే ప్రోటీన్ కోసం కొంచెం మంచిగా యూజ్ చేసుకోవాలని చెప్పేసి స్పెషల్గా మరి మేమైతే కొనుకొచ్చుకున్నాం పెసర్లని, బొబ్బర్లు అండ్ శనగలు. ఈ వస్తువులు అయితే మేము కొనుకొచ్చుకున్నాం. కొనుకొచ్చుకొని ఇది చేస్తున్నాము. మొన్న ఒక రోజు నానబెట్టుకున్నాం, ఇంకో రోజు వాటర్లోకి వెళ్ళి తీసి మంచిగా కడిగి ఈ ఒక బట్టలు కట్టి పెట్టినాం. స్టీల్ గిన్నెల మూత పెట్టినాం, నీళ్ళన్నీ వంపేసి. ఆ తర్వాత నెక్స్ట్ డే 24 అవర్స్ ఏ రోజైతే మనం పెట్టినామో ఆ రోజు 24 అవర్స్లోనే వచ్చేస్తాయి, మొలకలు వస్తాయి మంచిగా. అవి తీసి మంచిగా కడుక్కొని మీరు ఉడకబెట్టుకుంటారు ఉడకబెట్టుకోవచ్చు, సలాడ్ చేసుకుంటారు సలాడ్ చేసుకోవచ్చు, అండ్ కూర వండుకుంటారు వండుకోవచ్చు. మేమైతే కర్రీ చేస్తున్నాం. ఇంకా ప్రాసెస్ అయితే మేము మీకు చూపెడుతున్నా మన వీడియోలో. ఇంకా అన్నలు ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో అన్న అయితే ఆమ్లెట్ చేస్తున్నా, అక్కడ ఆమ్లెట్ కనబడుతుందా? ఆమ్లెట్ ఇవి మంచిగా గోలాలే, నూనెలో మంచిగా గోలిన తర్వాత ఇప్పుడు మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసుకుందాం. ఇది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. మన మొబైల్ క్లారిటీ ఎట్లా వస్తుంది ఫ్రెండ్స్ చెప్పండి. కొత్త మొబైల్ కదా, నేనైతే బాగానే వస్తుంది అనుకుంటున్నా. మీకు ఎట్లా అనిపిస్తుంది, నచ్చిందా లేదా కామెంట్ చేయండి. దయచేసి బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టకూడదు ఫ్రెండ్స్, ఓకే? మంచి గోళాలు దీన్ని. ఇగో ఉల్లిగడ్డ తొందరగా గోలడానికి టిప్స్, మనం కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకుందాం. వేసుకుంటే తొందరగా గోలుతుంది ఫ్రెండ్స్ ఉల్లిగడ్డ. సైడ్ పెట్టేసుకుందాం. వీటికైతే అన్ని మూతలు పెట్టుకుందాం.
మన మూతలు మర్చిపోయిన వాటి సాయిరాణ కోపంకి వస్తాడు. సాయిలనా, ఆమ్లెట్ అయిపోయిందా? ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకున్నా. మంచిగా కలుపుకొని మొలకలు రెడీ అయినా. ఓకే, టమాటాలు వేసుకుందాం. కొంచెం పేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. పేస్ట్ చేసి అది మన బగారాకైతే వేసింది అయితే కింద పడిపోయింది. ఇక మన ఇంటికి వచ్చింది కారం, ఎల్లిపాయ కారం 2 స్పూన్లు వేసుకుంటున్నా, 2.5 వేసిన ఫ్రెండ్స్. ఇక ఇంత సాల్ట్ వేసుకుంటున్నా. ఫస్ట్ తక్కువ వేసినాం కదా సాల్ట్, 1 స్పూన్ వేసిన. మొలకలు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే ఇంకా తక్కువ వేస్తుంది. ఇక ఇప్పుడు మంచిగా కలుపుకుందాం వీటిని. మొలకలు అయితే అక్కడ మేము మళ్ళీ ఉడకలేమని చెప్పేసి మళ్ళీ మేము ఉడకబెట్టినాము. ఉడకబెట్టుకున్నాం కొంచెం సేపు. కూరగాయలు కట్టేదాకా ఏం చేస్తాం ఉడకాయని చెప్పేసి దీని మీద అయితే మూత పెట్టుకున్నాం కదా. ఇట్లా ఉడకబెట్టుకున్నాం అన్నట్టు. ఉడకబెట్టుకున్నాక బంద్ చేసిన ఇప్పుడు నేనైతే ఇలా వాటర్ కూడా ఉన్నాయి.
అంతే అనేందుకు
పారవస్ ఇట్లా వాటర్ అన్నీ ఉడకవేసిన తర్వాత ఈ వాటర్ అన్నీ పారవస్తాయి. ఇక
బూరు పెట్టాం, బూరు
బాగా అది కొంచెం
వాటర్ వాటర్ మూత పెట్టాం మళ్ళీ.
సాల్ట్ ఇక ఉన్నది ఉన్నది.
ఉన్నానా?
ఇప్పుడైతే ఇందాక వచ్చింది ప్రాసెస్ కదా. బట్టేది సాల్ట్ చెప్పి తీసుకురా. ఇప్పుడైతే తీసుకుందాం. టమాటా అయితే మంచిగా ఉడుకుతుంది. మనం ఉప్పు కారం కూడా ఇలా వేసేసుకున్నాం కదా ఆల్రెడీ. ఓకే, మంచిగా టమాటా ఇట్లా ఉడుకుతుంది, రుద్దుకుందాం.
నాకు అండరాదు అది ఇది అని చెప్తారు ఫ్రెండ్స్. ఇది కొత్త కొత్త ఐటమ్స్ అవి అండరాదు అని చెప్తారు. ప్రాసెస్ మొత్తం ఒకటే తీరు ఉంటుంది, బట్ కొంచెం వెనక ముందు అనేది జస్ట్ ఒక 2 మినిట్స్ పడుతుంది అంతేగాని అవి వేసే పద్ధతి మనం వీడియోలలో చూస్తే ఆటోమేటిక్గా మనం వండొచ్చు. ఇక రాదన్న పని రాజా పని అంటారు చూడు కొంతమంది, ఇక అట్లనే ఉంటారు కొత్తగా వచ్చిన వాళ్ళు ఇట్లా. అందుకే ప్రతి ఒక్కరితోని వంట నేర్పించాలి. ఇంటికాడ ఉన్నోళ్ళు కూడా అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ ప్రతి ఒక్కరు వంట చేసుకోరు, ఏంది నేర్చుకోరు కంపల్సరీ. ఎందుకంటే ఎప్పుడు ఏ రోజు ఎట్లుంటుందో తెలియదు. ఇప్పుడు ఇంటికాడ చదువుకునే పిల్లలు హాస్టల్లో ఉంటారు, ప్లస్ రూములు తీసుకొని ఉంటారు. పాపం వాళ్ళకైతే ఏం తెలియకపోతే అంతే సంగతి. ఇక హోటళ్ళల్లో ఎన్ని రోజులు తింటా మనం తినలేం కదా, అందుకే మన చేతి ఫుడ్ మనకు ఇష్టం. అవి తీసుకొచ్చి పోయిందా.
সমস্যা কি?
ఇక ఆల్మోస్ట్ టమాటా ఉడికింది. ఇప్పుడైతే మనం మొలకలు పోసుకుందాము. ఈ ప్రాసెస్ మొత్తం చూపెడుతున్నాను నేను, ఏది కడి చేయకుండా మీకైతే. ఇంకో వీడియో కూడా లెంత్ ఎక్కువ కావద్దని చూస్తున్నాను నేనైతే. ఆ మొలకలు తీసుకురా. ఏం చేస్తున్నావే? అన్నమైందా? మంచిగా ఉడికింది. ఇప్పుడు మూత తీసి మనమైతే మొలకలు పోసుకుందాం. చూస్తారా, మొలకలు అయితే మొత్తం పోసేసిండు. దగ్గర పట్టు. ఓకే. ఇక ఇప్పుడైతే ఇవి మంచిగా కలుపుకోవాలి. ఇది బాగా అయినాయి ఫ్రెండ్స్ మొలకలు. ఈ మొలకల కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ఇట్లానే వండుతారా? మీరు ఎప్పుడన్నా వంట చేసిండ్రా అసలు ఈ మొలకల కర్రీ? మేమైతే దుబాయ్లో ఫస్ట్ టైం చేస్తున్నాం. తమిళంలో ఇట్లా వస్తున్నాయి, తమిళంలో ఇట్లా బాగున్నాయా కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్లీ ఇట్లా అవుతుంది మనది పెసరపప్పు మాదిరి. ఈ మొలకలల్లో వాటర్ ఆల్రెడీ ఉన్నాయి కదా, ఇంకా వాటర్ పోయే అవసరం లేదు. ఇది కొంచెం మంచిగా మూత పెట్టుకోవాలి. గరం మసాలా ఇట్లా వేసుకునుడే సరిపోదు అని అనుకుంటే మీరు పోసుకోర్రి, వాటర్ పోసుకోండి. సరిపోతుంది అనుకుంటే అవసరం లేదు.
ఇక ఫ్రెండ్స్, లాస్ట్ ఫైనల్ టచ్ అయితే చూడు, మనము కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇట్లుంటుంది. అయిపోయింది ఆల్రెడీ. సో మీకు లూజ్ కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోరి, అవసరం లేదు ఇట్లా తింటారు అనుకున్న వాళ్ళు ఇట్లా తినూరి. Okay, bye. చూడండి అన్నలు, ఇంకా మన మొలకలు అది ప్రాసెస్ అయిపోయింది. మొన్న మనం పెట్టినాం చూడు నిమ్మకాయ పచ్చడి, అయితే ఎగ్గు అన్న ఇప్పుడు వేసిండు. ఇదైతే మనం పెట్టింది, ఇది కూడా దుబాయ్లో మామిడికాయ చట్నీ అని. ఓకే, కాలుతుంది ములక్కాయలు అయితే. ఏంది ఇది? మొలకల కూర. ఇంక ఇట్లుంటుంది, మీరు కూడా ట్రై చేయరి. సూపర్, మంచిగా ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. Okay, bye.